Telangana రాష్ట్రంలో 420 తప్పుడు హామీలతోటి 6 గ్యారంటీలకు చట్టబద్ధ ఇస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు అన్ని పూర్తిగా విస్మరించడమే కాకుండా telangana ప్రజల్ని పూర్తిగా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్థానిక ఎన్నికలు 42% బీసీ రిజర్వేషన్ అంశం కానీ, కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి పదే పదే చెప్పిన రేవంత్ రెడ్డి గారు 1,00,000 కోట్ల అవినీతిని కక్కిస్తా ఆ డబ్బులతోటే సంక్షేమ కార్యక్రమాలు చేపడతా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎవరి మీద కేసులు పెట్టలేదు, ఏ ఒక్క అవినీతి అంశాన్ని బయట పెట్టలేదు, ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు వసూలు చేయక మరొక్కసారి మోసం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. మరి కాళేశ్వరం మీద పూర్తి నివేదిక వచ్చిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు సమస్యను ఇంకా ముందుకు తీసుకెళ్లకుండా వాటి మీద సిట్ కానీ లేకుంటే సిబిఐ కానీ ఎంక్వైరీ పెట్టి మరి ఎందుకోసం అని చెప్పేసి వారి మీద లీగల్ యాక్షన్స్ తీసుకోవడం లేదు. అనేకమైనటువంటి అంశాలు ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో మేము మాట్లాడబోతున్నాం. అన్ని రకాలుగా telangana ప్రజానీకాన్ని మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఖచ్చితంగా నిలదీస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉత్తర telangana లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానివ్వండి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కానివ్వండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానివ్వండి, అత్యధికంగా వర్షపాతం నమోదై అక్కడ వేలాది ఎకరాలలో ఒక్కొక్క ప్రాంతంలో వేలాది ఎకరాల నిర్మల్ నియోజకవర్గంలో దాదాపు 10,000 ఎకరాల పంట నష్టం జరిగిందంటే కామారెడ్డిలో కానీ, ఆదిలాబాద్లో కానీ, కరీంనగర్లో కానీ ఎన్నో మరి పంట నష్టంతో పాటు మరి వరదతోటి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో కూడా 4-5 ఫీట్ల నీళ్లు వచ్చేసి ఇండ్లు కూడా అక్కడ ధ్వంసమైనటువంటి సంగతి మనం కళ్ళారా చూసాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఏ రకమైనటువంటి సహాయ చర్యలు చేపట్టకపోవడం చాలా బాధాకరం. కేంద్రం వెంటనే స్పందించి హెలికాప్టర్ పంపించింది, సహాయక బృందాలను పంపించింది, నేషనల్ డిజాస్టర్ మరి ఫోర్స్ను కూడా పంపించింది. అన్ని ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్యూమరేషన్ పూర్తిగా చేయలేకపోతా ఉన్నది, పూర్తిగా సహాయక చర్యలు విఫలమైపోతా ఉన్నది. హెలికాప్టర్లో ఒక గాలి మోటార్లో గాలి తిరుగుడు కాదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించి మంత్రుల్ని కూడా క్షేత్రస్థాయిలో పంపించి క్షేత్రస్థాయిలో మీరు జరుగుతున్నటువంటి మరి విధ్వంసాన్ని గ్రహించి మరి అందరికీ కూడా మీరు మరి రెస్క్యూ ఆపరేషన్ చేసి వారందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బృందం కూడా దీన్ని ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తాం. దానికి కావాల్సినటువంటి చర్యలు భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీసుకుంటాం.